Nadendla Manohar చేత సలహాదారుల మీద కామెంట్ చేయించాడు చంద్రబాబు నాయుడు. ఇక్కడ చంద్రబాబు నాయుడు టైంలో నలభై పైగా అడ్వైజర్లు డైరెక్ట్గా అపాయింట్ చేశారు. వాటి వివరాలు ఒకసారి చూడండి. చంద్రబాబు నాయుడు హయాంలో విజయ్ కుమార్ వ్యవసాయ శాఖ, జీవి కృష్ణంరాజు మా వ్యవసాయ మార్కెటింగ్ శాఖ, Joseph fisheries, Gupta technical adviser fisheries, Ranganathan Genco, మా మంధన్ మాంథా అనే అతను university energy university, Vemuri Harikrishna Prasad A P fibre net, Chandrasekhar Reddy A P media adviser, C R D A కోసం వినయ్ కుమార్ లీగల్ అడ్వైజర్, ఇట్లా దాదాపు యాభై మందిని పెట్టారు. J A Chowdary I T, P C S Rao, G Krishnamurthy, Vallikumari, Kode Durgaprasad, Damodar ఇట్లా పెట్టిందే కాకుండా దాదాపు నలభై మందిని ఓఎస్డీలుగా, అంటే ఆఫీసర్ అండ్ స్పెషల్ డ్యూటీ అని చెప్పి సీఎం ఆఫీస్ నుంచి లెటర్ మీద అపాయింట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి లెటర్లు ఆధారాలు ఇవ్వకండి. ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి చెరువు రామకోటయ్య, ఇలా ప్రతి ఒక్కదానికి కూడా ఆధారాలు జీవోలు అన్నీ కూడా పెట్టాము. సో the ఆయన దేనికి మాట్లాడుతున్నాడు అనేది ఇక ఆయనకే వదిలేస్తున్నాం. ఇక అసలు విషయానికి వస్తే ఇక్కడ లాజిక్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు మాట్లాడితే ఈ డీటెయిల్స్ అన్నీ పట్టుకొని ఎక్కడ జగన్మోహన్ రెడ్డో, ఎక్కడ సజ్జల గారో, లేకపోతే విజయసాయి రెడ్డి గారు, లేకపోతే సుబ్బారెడ్డి గారు, లేకపోతే గుడివాడ అమర్నాథ్, లేకపోతే అంబటి రాంబాబు నేలకేసి ఉతుకుతారని చెప్పి ఆ ఆయన చేత మాట్లాడించకుండా పదే పదే జనాల్లో డీఫేమ్ అవ్వటం కోసం నాదెండ్ల మనోహర్ని, పవన్ కళ్యాణ్ని మాట్లాడిస్తున్నారు. గతంలో పవన్ కళ్యాణ్ కూడా వాలంటీర్ల గురించి చాలా అసహ్యంగా మాట్లాడారు. అలాగే మహిళల అదృశ్యం గురించి అసహ్యంగా మాట్లాడారు. అవి బూమ్ ర్యాంగ్ అయ్యేటప్పటికి నాలుగు ఖర్చుకున్నారు. సో ఇప్పుడు కూడా సలహాదారుల గురించి ఇలాగే మాట్లాడుతున్నారు. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.